దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Beracah Church Bible Fellowship Association Manuguru తరపు నుండి మీకు ప్రత్యేకంగా దేవుని యొక్క వాక్యం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం. వీరు అపోస్తల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెక్క ఉండిరి అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తల కాలంలో పేతురు గారు ప్రకటించినటువంటి సువార్త మూలంగా అనేకుల హృదయాలు దేవుని వాక్యం చేత పొడవబడి తాకబడి 3000 మంది ఒకే ఒక దినమున మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తీసం తీసుకున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ బాప్తీసం తీసుకున్నటువంటి వారందరూ కూడా ముఖ్యంగా వారి జీవితంలో మూర్ఖులకు ఈ తరం వారికి ఏరై రక్షణ పొంది వారి జీవితాన్ని దేవునికి సమర్పించుకొని ప్రభు సన్నిధిలో ఉండడానికి వారు ఎంతగానో ఇష్టపడ్డారు. అప్పుడు మరి అపోస్తలులు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ బాప్తీసం పొంది 3000 మందిగా చేర్చబడిన యొక్క విశ్వాసులైనటువంటి వారికి మొట్టమొదటిగా అపోస్తల బోధల వారు నిలిచి ఉండాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. అపోస్తల బోధ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. నిజంగా అపోస్తలు దేని గురించి వారు బోధించారు, దేని గురించి వారు ప్రకటించారో వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణమును గురించి, ఆయన శిలువ త్యాగాన్ని గురించి, మరియు ఆయన పునరుద్ధానం గురించి, ఆయన రాకడ గురించినటువంటి అనేక అంశాలు వారికి ఆ రోజున బోధించడం జరిగింది. ఈ రోజులలో మనం చూస్తున్నప్పుడు కొంతమంది బోధకుల జీవితాల్లో ఇలాంటి బోధలేమి లేవు. కానీ వారు ఒక ప్రత్యేకమైన విధానంలో సిద్ధాంతాలు ఏర్పాటు చేసుకొని క్రీస్తు యొక్క బోధ కాకుండా లోకములో ఉన్నటువంటి అనేక రకాల బోధలు, విభిన్నమైనటువంటి బోధలు తీసుకుని వచ్చి సంఘాన్ని చాలా చెరిపేవారుగా కనబడుతూ ఉన్నారు. అనేకులు ఈ రోజున అస్థిరులైపోవడం గల కారణం ఏంటంటే క్రీస్తు బోధలు నిలిచి ఉండకపోవడమే. యోహాను రాసినటువంటి రెండో పత్రికలో గనక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే మరి ఒకటే అధ్యాయం దీంట్లో ఉంది. 9వ వచనం నుండి 11వ వచనం వరకు క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దాన్ని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనివాడు, ఆ బోధ యందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తు బోధలో గనక నిలిచి ఉండకుండా దాన్ని విడిచి కనుక ముందుకు కొనసాగుతూ ఉంటారు. అంటే చాలామంది సాగిపోతూ ఉన్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ క్రీస్తు బోధల వారు సాగట్లేదు. కానీ ఏరువేరు విభిన్నమైనటువంటి బోధల్లో సాగుతూ వారి హృదయాలు అస్థిరతగా ఉంటున్నాయి. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవరైతే క్రీస్తు బోధ నిలిచి ఉండక ముందుకు సాగేటటువంటి వారుగా ఉంటారో వారి జీవితంలో దేవుణ్ణి అంగీకరించినటువంటి వాళ్ళని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ బోధ యందు గనక నిజంగా నిలిచి ఉన్నట్టయితే తండ్రిని కుమారుని అంగీకరించువారు అని రాయబడుతుంది. నిజంగా తండ్రిని కుమారుని అంగీకరించడం మన జీవితాల్లో అది నిత్య జీవాన్ని కలిగించేది. అందుకని బైబిల్లో యోహాను సువార్త 17 అధ్యాయం ప్రకారంగా మనం చూస్తే మరి తండ్రిని కుమారుని అంగీకరించినటువంటి విధానమే మనకు నిత్య జీవాన్ని కలిగిస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం మన సెలవిస్తూ ఉంది. అంత మాత్రం కాకుండా ఎవడైనా ఈ బోధన తేక మీ వద్దకు వచ్చిన ఎడల వారిని మీ ఇంటిలో చేర్చుకొనవద్దు అని కూడా వాక్యము సెలవిస్తూ ఉంది. శుభమని వానితో చెప్పను వద్దు, శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియల్లో పాలివాడుగా అవుతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు యొక్క బోధను తేకుండా ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు వారితో కనీసానికి మీకు శుభం కలుగునుగాక అనే మాట కూడా మనం చెప్పకూడదంట. ఎందుకంటే బోధ అనేటటువంటిదే మనిషిని నూతనమైన మార్గంలో సరైనటువంటి విధానం నడిపించగలిగింది. ఆ బోధనే వారు చెడగొట్టినప్పుడు నడిచేటటువంటి మార్గాన్ని ప్రజలు తప్పిపోతూ ఉంటారు. కాబట్టి ప్రజలని తప్పుతో పట్టించినటువంటి వారి యొక్క బోధలైనటువంటి వినడం ద్వారాగా ఆ ప్రజలు ఎంతోమంది చెడిపోతారు. తర్వాత సంఘాలు కూడా చెదరగొట్టబడతాయి. కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే అలాంటి వారికి శుభమని కూడా మీరు చెప్పొద్దు. ఎందుకంటే శుభమని కనుక అటువంటి వారితో చెప్తానంట వాళ్ళ దుష్టక్రియల్లో మనం కూడా పాలివారిగా ఉండి మరి దేవునికి మనం కూడా దూరం అయిపోతామని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ బోధ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. మరి ఆ రోజున బాప్తిసం రక్షించబడినటువంటి వారి విషయంలో మొట్టమొదటిగా బోధలో, అపోస్తల బోధలో నిలిచి ఉండమన్నారు. ఆ తర్వాత మనం చూస్తే సహవాసమందు అని రాయబడుతుంది. అంటే సహవాసము చాలా ప్రాముఖ్యమైంది. చాలామంది రోజున మరి ఇంటర్నెట్లో వాక్యాలు చూస్తూ ఆదివార దినమును కూడా వారు సంఘ సహవాసాన్ని చాలామంది కోల్పోతూ ఉన్నారు. కాబట్టి చాలామంది అడుగుతుంటాం, అమ్మ ఎందుకు మందిరాలు రావట్లేదంటే మేము నెట్లో వచ్చేటటువంటి వాక్యాలు చూస్తూ ఆదివారం ఆరాధన చేసుకుంటున్నామండి, ఫలాని దైవజనుడు మాకు వాక్యం చెబుతూ ఉన్నారు అని చెప్పి వారు చాలామంది మాట్లాడుతూ ఫోన్పే ద్వారా వారికి కానుకలు మేము పంపుతున్నాం అని మాట్లాడుతున్నారు. నిజముగానే దేవుని వాక్యం అలా చెబుతూ ఉందా?
నెట్లో వాక్యం చూస్తూ ఆ యొక్క వాక్యాన్ని బట్టి సహవాసం అనుభవించమని వాక్యం మనకు చెప్పట్లేదు కదా. అది మనకు అవసరం కావచ్చు, ఎందుకంటే కొన్ని కొన్ని క్రిటికల్ పొజిషన్లో మనం ఇంటర్నెట్ ద్వారా వచ్చినటువంటి వాక్యాలు భక్తులే మనం చూడవచ్చు. కానీ సంఘ సహవాసంలో సమకూర్చబడడానికి ప్రతి ఆదివారమును కూడా ప్రతి విశ్వాసి కూడా మందిరానికి చేర్చబడాలి. అది దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు ఈ రోజునంటే, మరి ఇంటర్నెట్ ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క వాక్యాన్ని వింటూ సహవాసం లేకుండా ఇంట్లో ఒంటరిగా చాలామంది ఆరాధిస్తూ ఉన్నారు, లేకపోతే ఏదో కుంటి సాకులు చెబుతూ ఉన్నారు. అది దైవ చిత్తం కాదు. కాబట్టి రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా సంఘ సహవాసానికి తప్పనిసరిగా లింక్ చేయబడాలి, సంఘ సహవాసానికి రావాలి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యకు మరి పరిష్కారం అనేటువంటి ఎప్పుడు దొరుకుతుందంటే సంఘ సహవాసంలో కలిసి వాక్యాన్ని విన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, పరిచర్యలో ఉన్నప్పుడు, దేవునికి అనుకూలంగా, దేవుని చిత్తానికి అనుకూలంగా సాగినప్పుడు తప్పనిసరిగా వారి జీవితాల్లో ఎంతో మేలు జరుగుతూ ఉంది. కనుక దేవుని యొక్క వాక్యంలో కూడా ఇక్కడ రాస్తున్నాడు. రెండవదిగా మనకు అవసరమైనది ఏంటంటే రక్షించబడిన ప్రతి విశ్వాసికి సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్. సహవాసం కొరకు దేవుని మందిరానికి, దేవుని సంఘంలోకి ఆరాధనకు తప్పకుండా వెళ్ళాలి. అపోస్తుల యొక్క సిద్ధాంతాల్లో మూడవదిగా మనం చూస్తే రొట్టె విరుచుట యందు అని రాయబడి ఉంది. రొట్టె విరవడం దేనికి సూచనగా మనకు కనపడుతూ ఉంటే, యేసు ప్రభు వారు కల్వరి శిలువలో మరణించారు మన కొరకు. కనుక ఆయన శరీరాన్ని ఆయన ఒకనొక దినమున రొట్టె రూపంగా తన చేతులు పట్టుకుని దాన్ని విరిచి, ఇది నా శరీరము, దీన్ని తిన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుడి అని యేసు ప్రభు వారు చెప్పారు. అంటే ఆ రొట్టె యేసుక్రీస్తు యొక్క శరీరానికి సాదృశ్యము. ఆయన లేకపోతే ఆ ద్రాక్ష రసము యేసుక్రీస్తు యొక్క రక్తమునకు సాదృశ్యము. చాలామంది ఈ రొట్టెకు లేక ఈ ద్రాక్ష రసం ఏ కదా అనుకొని సులకనగా లెక్కేసుకుంటే వారి జీవితాలు చాలా కీడులో పడిపోతూ ఉంటారు. కనుక ఎప్పుడైనా కూడా ప్రభు యొక్క శరీరం అని రొట్టెను తినాలి, ప్రభు రక్తం అని చెప్పి ఆ ద్రాక్షరసం మనం తాగాలి. అలా వివేచించి ఆలోచించి నమ్మకంగా దాన్ని మనం తిన్నప్పుడు తాగినప్పుడు మాత్రమే దేవుడు క్రియారూపకంగా ఆత్మస్వరూపిగా మనలో ఆయన నివసిస్తాడు, మనలో ఆయన సంచరిస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. మరి సంఘారాధన కార్యక్రమంలో బల్లారాధనకు లేకపోతే రొట్టె విరుపు కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉన్నట్టుగా మన బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజులో ఉన్నటువంటి అపోస్తులైనటువంటి వారు ఎంటెంట రొట్టె విరిచారని, సంఘములో రొట్టె విరిచారని, సహవాసానికి వచ్చిన ప్రతి సమయంలో కూడా వారు రొట్టె విరుపు కార్యక్రమాన్ని చేసినట్టుగా మన వాక్యాన్ని చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఈ రోజున మరి ఈ రొట్టె విరుపు కార్యక్రమం అనేది ఎక్కడ చేయాలంటే దేవుని సంఘంలో, లేకపోతే పరిశుద్ధులు కలుసుకున్నటువంటి స్థలములలో ఒక ప్రత్యేక విధానంలో ఈ బల్లారాధన మనం చేయవలసిన అవసరత ఉంది. ఎందుకనగా యేసు ప్రభు యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఇది మనకిచ్చినటువంటి తొలిమెట్టు. కాబట్టి ఆయన వచ్చేంత వరకు ఆయన మరణాన్ని గుర్తు చేసుకోవాలంటే ఆ రొట్టెను తిని ఆ ద్రాక్షరసం తాగినప్పుడు, లేక శరీరమని రక్తమని గుర్తించి వివేచించి తీసుకున్నప్పుడు మన జీవితాల్లో ఆరోగ్యమును మరియు ఆశీర్వాదకరమైన జీవితాన్ని కలిగి ఉంటాం. ఏ కీడులు పడిపోకుండా నమ్మకమైన దేవుని బిడ్డలుగా మనం బ్రతకగలుగుతామని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం కొరకు దేవుని యొక్క మందిరానికి రావలసిన వారై ఉన్నారు. ఇక నాలుగోది మనం చూస్తే ఇక్కడ ప్రార్థన చేయుట అందును. ప్రార్థన చేయటం అనేది చాలా అవసరం. బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ప్రార్థన అనేటటువంటి మాట కొన్ని వేల సార్లు రాయబడతా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది అంటారు, ఊరికెందుకు ప్రార్థన చేయాలి, అవసరం లేదంటారు. కానీ బైబిల్ ఏం సెలవిస్తూ ఉందంటే ప్రతి సమయమందు కూడా ప్రార్థన విజ్ఞాపన చేత మీ విన్నపములు దేవునికి తెలియచేయమని వాక్యములో రాయబడతా ఉంది. ప్రతి విషయమందు కూడా మన ఇంట్లో విషయాలు ప్రార్థన పూర్వకంగా దేవుని తెలియజేయాలి, సంఘముల విషయాలు ప్రార్థన పూర్వకంగా దేవుని తెలియజేయాలి. అలాగే మన జీవితంలో మరి వ్యక్తిగతమైనటువంటి విషయాలు కూడా ప్రార్థన పూర్వకంగా విజ్ఞాపన ద్వారా దేవుని తెలియజేసినప్పుడు దేవుడు పరలోకము నుండి తగినటువంటి దీవెన ఆశీర్వాదాలు మనకు పంపుతాడు. ప్రార్థన అంటే దేవునితో సంభాషించుట, దేవునితో మనం మాట్లాడుట, దేవునితో అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని కలిగి జీవించడమే ప్రార్థనకు ఉన్నటువంటి చాలా ప్రాముఖ్యత. ఈ రోజున అన్నిటికంటే కరువైంది ఏంటంటే ప్రార్థన కరువైంది. ప్రార్థన అనే మాట చులకనగా మనం లెక్కేయచ్చు, కానీ ప్రార్థన లేనటువంటి సంఘాలు ఎన్నో కుప్పలా కూలిపోతాయి. ప్రార్థన లేనటువంటి విశ్వాసుల జీవితాలు పతనమైపోతూ ఉన్నాయి. ప్రార్థన లేని కుటుంబాల్లో మరలా తిరిగి పాపం గూడు కట్టుకొని ఆ పాపం మూలంగా చాలామంది వారు కీడును అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున మీకు చెప్పే మాట ఏంటంటే, ఏ స్థలములో ఉన్నా, ఇంట్లో ఉన్నా, సంఘంలో ఉన్నా, ప్రతి సమయమందు కూడా ఎడతెరుపు లేని ప్రార్థన చేయాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభువు రాకడలో రేపు ఎత్తబడే గుంపులు ఎవరుంటారంటే ప్రార్థన చేసినటువంటి వారు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని వారు సంపాదించుకుంటారు. ఎందుకంటే ఈ లోకంలో తినుసు త్రాగుచు సుఖభోగాలు అనుభవిస్తూ లోక సంబంధంగా చాలామంది జీవిస్తున్నారు. కానీ ప్రార్థన పూర్వకమైన భక్తి కలిగి ప్రభువు రాకడ కొరకు ఎదురు చూసేవారు చాలామంది తక్కువైపోయారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి నా మనవి ఆలకించండి. ఈ నాలుగు విషయాలు కూడా ఒక విశ్వాసిగా నీ ఒక పరిపూర్ణతను సంపాదించుకోవాల్సినటువంటి అవసరత ఉందని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా మరి అపోస్తుల బోధ.
రెండవదిగా సంఘముతో మనకుండవలసిన సహవాసం, మూడవదిగా రొట్టె విరిచేటటువంటి కార్యక్రమం, నాలుగవదిగా ప్రార్థన చేసినటువంటి విధానం. ఈ నాలుగు అంశాలు కూడా సంఘానికి మనం చెందినటువంటి వారమైతే తప్పనిసరిగా మనం చేస్తున్నప్పుడు సరైనటువంటి విధానంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపడి ఉంటాం. కాబట్టి ఒక మంచి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి రేపటి దినం బల్లారాధన కార్యక్రమం సంఘంలో ఉంది. వివిధ పరిసర ప్రాంతాల నుండి మరియు మణుగూరు చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల నుండి, మరి తెలంగాణ స్టేట్ అనేక ప్రాంతాల నుండి కూడా మరి ఈ యొక్క మన చర్చికి అనేక మంది వస్తున్నారంటే మరి ఈ యొక్క నాలుగు విషయాల కొరకు ఒక ప్రత్యేక విధానంలో రాబోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి సంఘ సహవాసానికి మీరు రండి, మాతో కలిసి ప్రార్థించండి, సంఘములో ప్రభువుని ఆరాధించండి. ఈ జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో కూడా మీరు మాతో కూడా ఏకీభవించినట్లయితే మీకు, మీ జీవితానికి, మీ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని దాసునిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి రేపటి దినం మరి ప్రత్యేకంగా బల్లారాధన కార్యక్రమం ఉంది. చిక్కుడుగుంటలో తెల్లవారుజామున 5 గంటల నుండి 7 గంటల వరకు ఆరాధన ఉంటుంది. 8 గంటల నుండి 11 గంటల వరకు మణుగూరు సంతోష్ నగర్లో ఆరాధన ఉంటుంది. అలాగే బెరగ చర్చ్ మణుగూరులో మరి 10 గంటల నుండి 1 గంట వరకు ఆరాధన ఉంటుంది. ఊటుకూరులో 10 గంటల నుండి 1 గంట వరకు దేవుని యొక్క ఆరాధన కార్యక్రమాలు నడిపించబడుతున్నాయి. అలాగే హైదరాబాద్లో కూడా ఈ మధ్యకాలంలో సేవను ప్రారంభించున్నాం. మరి ఉద్యోగ కూడిక ప్రతి నెల కూడా ఆఖరి మంగళవారం, చివరి మంగళవారం మరి జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు సంఘ కార్యక్రమాల్లో పాలుభాగస్తులు కావాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉదయం 10 గంటలకు అన్ని సంఘాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎందుకు ఈ విధంగా మరి స్త్రీల కూడికలు, యవనస్తుల కూడికలు, సహవాస కూడికలు, మరి అలాగే మరి ఉపవాస ప్రార్థనలు, ఆరాధనలు ఇలా జరుగుతున్నాయంటే కేవలం ప్రభు రాకడ కొరకు దేవుని సంఘము సిద్ధపడి రాకడలు ఎత్తబడాలంటే ప్రతి కార్యక్రమానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యి దేవుని ఘనమైనటువంటి నామాన్ని మహింపరచాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు చిత్తమైతే రేపు ఉదయకాల సమయం ఆరాధనలో మనందరం కూడా కలుసుకొని ప్రభు ఘననామాన్ని ఆరాధిస్తాం. అంతవరకు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రార్థన పూర్వకంగా రేపు ఉదయకాల వేళ మందిరానికి రావాలని ప్రభు పేరిట దేవుని దాసునిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ the lord.